హాయ్ అండి.
హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి. ఈ మద్యం కుంభకోణం, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన లక్షల కోట్ల విలువైన మద్యం కుంభకోణం, వీళ్ళు చేసుకున్న భారీ దోపిడీ, భారీ కుంభకోణం, ఒక మద్యం కుంభకోణం అది. ఆ కుంభకోణానికి ముఖ్య సూత్రధారి Vasudeva Reddy. అతనికి తెలిసి అతను కనుసన్నల్లోనే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆయన చేసిన విధానంలోనే మొత్తం ఈ దోపిడీ అంతా జరిగింది. జగన్మోహన్ రెడ్డి వాసుదేవరెడ్డిని అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు దోచుకున్నాడు మద్యంలో. ఈ Vasudeva Reddy కూడా అందులో వాటాదారుడే. ఈ Vasudeva Reddy ఒక సివిల్స్ ఆఫీసర్ అయి ఉండి ఈ దారుణాలకు ఒడిగట్టిన Vasudeva Reddy దాదాపు నెల రోజుల పైనుంచి అప్స్కాండ్లో ఉన్నాడు. ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి. అప్పుడు మద్యం ఫైల్స్ పట్టుబడినవి, అవి తగలబెట్టారు. ఆ టైము అది ఆ సంఘటన జరిగిన నుంచి Vasudeva Reddy ఈ రోజు వరకు కనపడట్లేదు. Vasudeva Reddy ఎక్కడున్నాడు, అసలు ఏం చేస్తుంటాడు, అతని మీద ప్రభుత్వం ఏమన్నా చర్యలు తీసుకునే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా?
ఖచ్చితంగా సార్. అసలుకి జగన్ గారు తన ప్రభుత్వం రాగానే ఏరి కోరి మరీ ఈ Vasudeva Reddy అనే వ్యక్తిని తీసుకొచ్చి దానికి ఎండిగా పెట్టి ఇదంతా కుట్ర అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడి నుంచే పిచ్చి పిచ్చి బ్రాండ్లు, పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టాడు. రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ నుంచి సిఐడి తనను కేసు నమోదు చేసింది. అక్కడ ఫైల్స్ కొన్ని దగ్గమైనాయి, కొన్ని విలువైన ఫైల్స్, కొన్ని హార్డ్ డిస్కులు తీసుకొని అజ్ఞాతవాసంలోకి వెళ్ళాడు.
ఓకే.
అప్పటి నుంచి జగన్ గారిని కలవడానికి కలిశాడు. కలుస్తూ ఇంకా కొన్ని ఫైల్స్ యొక్క తాలూకుని తీసి పెడుతూ వాటిని మళ్ళీ జగన్ గారికి ఇంకొన్ని ఇవ్వాలనే కార్యక్రమంలో రీసెంట్గా ఒక స్టార్ హోటల్లో పట్టుబడ్డాడు.
ఓకే.
పట్టుపడితే అక్కడ సీక్రెట్గా స్టార్ హోటల్లో ఉండడానికి కూడా కారణం వైఎస్ భారతి గారు అతన్ని స్టార్ హోటల్లో ఉంచి అతని ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వకుండా అసలు అతను ఇక్కడ ఉన్నాడనే విషయం ఏపీ పోలీస్కి, సిఐడి వాళ్ళకే తెలియకుండా మెయింటైన్ చేస్తూ వచ్చింది.
Okay.
ఆటికైనా కూడా పట్టుపడ్డాడు.
ఓకే.
ఎందుకు పట్టుబడ్డాడు, ఎందుకు అక్కడ ఉన్నాడంటే బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళి విలువైన ఫైల్స్, పత్రాలు, ఈ మధ్య కుంభకోణం అంటే లక్షల కోట్లకు పైగా ఉన్న ఈ మధ్య కుంభకోణం తాలూకి అన్నీ జగన్ గారు మీరే నన్ను కాపాడాలి, అంత అయిపోయిందని చెబితే ఈ కార్యక్రమంలో ఒక హోటల్లో పట్టుబడ్డాడు ఈడు. ఆ రోజు పట్టుబడినేటివే కొన్ని తగలబడిపోయినాయి, కొన్ని అక్కడే తీసుకొని వచ్చేసాడు. కానీ 1 మంత్ నుంచి అజ్ఞాతవాసంలో అంటే ఇది జగన్ కుట్ర వల్లనే అజ్ఞాతవాసంలో గడుపుతున్న ఒక డ్రామా ఇది.
ఓకే.
వీడు ఏపీలో 1500 పిచ్చి బ్రాండ్ తీసుకొచ్చాడు. అసలుకి దేశంలో కానీ ఒక రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ఇన్ని బ్రాండ్లు అనేవి లేవు. ఈ బ్రాండ్ల వలన కొన్ని రాజకీయ నాయకుల దగ్గర, ముఖ్యంగా వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యే వాళ్ళ డిస్టిలరీలు, డిపోలు, షాపుల్ని వాళ్ళని లీజు కింద తీసుకొని వీడే అక్రమ కల్తీ మధ్యాహ్నం తయారు చేపించి పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టి తయారీ విధానంలో ఒక కుంభకోణం, సరఫరాలో వాటి మందు సరఫరాలో ఒక కుంభకోణం, అమ్మకంలో ఒక కుంభకోణం, అంటే ఎక్కడికక్కడ కుంభకోణంగా కొన్ని లక్షల కోట్లు సంపాదించారు. వీటి యొక్క ఈ మద్యం కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ మంత్రులంతా ఉన్నారు.
ఓకే.
అంబటి రాంబాబు ఉన్నారు, దువ్వాడ ఉన్నాడు, నాని ఉన్నాడు, వంశీ ఉన్నాడు, విజయసాయి రెడ్డి ఉన్నాడు, విజయసాయి రెడ్డి అల్లుడు రోహిన్ రెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి ఉన్నాడు, చెవిరెడ్డి ఉన్నాడు, రోజా ఉన్నాడు, ఇలా అందరూ పెద్దిరెడ్డి ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు.
ఓకే.
అసలు వీళ్ళందరినీ ఏం చేయాలంటే సార్, ఈ పిచ్చి బ్రాండ్లు ఉన్నాయి కదా, ఈ పిచ్చి బ్రాండ్లు వాళ్ళకి తాపిచ్చేసి కడుపు పగిలే తాపిచ్చేసి అదే మందుతో చంపేస్తే కానీ పాపం తీరదు. ఎందుకంటే కొన్ని రోజుకి 500 మంది పైగా చచ్చిపోయారు, రోజుకి 5,000 మంది పైగా హాస్పిటల్ చుట్టూ కిడ్నీ, లివరు యాక్సిడెంట్, ఈ మందు తాగి ఇంటికి వెళ్తున్న రోడ్లు పిచ్చి రోడ్ల వల్ల కింద పడి కొన్ని వేల మంది ప్రాణాలే కోల్పోయారు. అయితే ఇక్కడ ఏంటంటే సార్, ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్రికి 4,000, 5,000 కోట్ల కుంభకోణమే జరిపారు.
ఓకే.
ఒక్కొక్క మంత్రి వైఎస్ఆర్సీపీ ఒక్కొక్క మంత్రి 4-5 వేల కోట్లు దాచుకున్నారు ఈ కుంభకోణంలో. ఈడొక్కడే 1,00,000 కోట్లు సంపాదించాడు. రాష్ట్ర అప్పులు 10-12 లక్షల కోట్లయితే వీటి యొక్క ఆదాయం మీదనే 5 లక్షల కోట్లు సంపాదించారు. 5 లక్షల కోట్లు సంపాదించారు. వీటితో ఒక బడ్జెట్లు, పోలవరాలు ఎన్నైనా కట్టొచ్చు. ఈడెంత దుర్మార్గం అంటే సార్, ఆఖరికి వీడిని ఆ స్టార్ హోటల్లో బంధించడానికి కూడా ఒక నెల రోజు నుంచి వీనే చంపేపిస్తే ఒక పీడ విరగడైపోతుంది, ఫైల్స్ ఉండదు, వీడు ఉండడు కదా అని చెప్పేసి ఒక కుట్రకు కూడా దారి తీసినారు. ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారత్ అని వాడినే చంపేపిలన్న కుట్రకి.
ఓకే.
అసలుకి ఈ వీళ్ళంతా అయితే ఫారిన్కి, లేకపోతే బెంగళూరు ప్యాలెస్కి. వైసీపీ మంత్రులు ఉంటే ప్యాలెస్లో ఫారిన్కి వెళ్ళిపోతున్నారు, లేదా బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నారు. కానీ వీళ్ళకి సంబంధించిన ఇంటి దొంగలు అధికార రూపంలోనూ, వైసీపీ అల్లరి మూకల రూపంలోనూ రాష్ట్రంలో ఎక్కడికక్కడ వీళ్ళ అవినీతి బయటపడకుండా ఈ ఇంటి దొంగలు ఫైల్స్ని తగలబెడుతున్నారు. ఇది ఒక కుట్ర, బెంగళూరు ఒక కుట్ర, ఫైల్స్ కుట్ర, బెంగళూరులో వాళ్ళందరూ కలిసి ఒక కుట్ర, ఫారెన్కి వెళ్ళిపోయే కుట్ర, ఇంత నడుస్తుంది సార్.
Okay.
అసలుకి ఇవి Vasudeva Reddy అనే కుంభకోణం బయటకు వస్తే అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ మించిన పెద్ద స్కామ్ ఇది. ఎంత పెద్ద స్కామ్ అంటే ఒక 50-100 రెట్లు పెద్ద స్కామ్ ఇది. ఈ Scam ఖచ్చితంగా బయటపడబోతుంది.
Okay.
Vasudeva Reddy ఇంకా తప్పించుకోలేడు ఇది సార్.
ఓకే.
కానీ ఈ పిచ్చి ఈ మంత్రులందరికీ ఆ పిచ్చి బ్రాండ్ మందు పోసి చంపేస్తే గానీ బాధ తీరదు సార్. ఎంత వేల కొద్ది ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. ఎవడబ్బో సొమ్మని సరే అసలు మద్యం ఆదాయం ఇంత వస్తుందని చెప్పేసి వేరే బ్యాంకుల దగ్గర కూడా అప్పు తీసుకొచ్చారు. మధ్య ఆదాయం ఇంత వస్తుంది, మాకు అప్పు ఇవ్వండి అని చెప్పేసి కూడా బ్యాంకు రూపంలో కూడా చాలా అప్పు చేసి తీసుకొచ్చారు. ఆ అప్పు రూపాన్ని సిద్ధం సభలకి పెట్టుకొని ఎలక్షన్స్ ముందర విపరీతంగా అమ్మేశారు.
ఓకే
ఈ మిథున్ రెడ్డి అనే ఆయన దేశం మొత్తం సర్వే చేయించాడు. ఆఖరికి పక్క రాష్ట్రాలకు కూడా అక్రమ రవాణా చేయించుకున్నారు.
ఓకే
ఇంత ఇంత చేశారు సార్. ఆ Vasudeva reddy ఇంకా తప్పించుకోలేడు.
ఓకే. Vasudeva Reddy సిఐడి పోలీసులకు దొరికాడు, విచారణ జరుగుతుంది.
విచారణ జరుగుతుంది సార్.
ఈ మొత్తం కుట్ర, ఈ దోపిడీ వెనకాల, భారీ దోపిడీ వెనకాల జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి ఉన్నారని, కవిత లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయ్యి 5 నెలలుగా బెయిల్ లేకుండా తిరుగుతున్నారు. అది కేవలం 100 కోట్ల స్కామ్.
100 కోట్ల స్కామ్కే సార్.
ఇప్పుడు ఇది లక్షల కోట్ల స్కామ్లో భారతిరెడ్డి దొరుకుతుంది, భారతిరెడ్డికి జీవితాంతం బెయిల్ రాదని చెప్పి అంటున్నారు.
జీవితాంతం బయలు రాదు. మళ్ళీ Vasudeva Reddy ఏమో ఆ మొహానికి ఇట్లా బొట్లు పెట్టుకొని ఏదో భక్తి దాసుడు అనుకున్నట్టు ఫోజు కొడతాడు. కానీ వాడు ఆ భక్తి ముసుగులో కనిపించే విసుగులో దీంట్లో ఏం మందులో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవన్నాడు. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకపోతే ఇంతమంది చనిపోతారా సార్? దేశమే ఇస్తురపోయింది, మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చి పడేశాడు ఈ యొక్క యదవ Vasudeva Reddy అనే ఒక యదవనాయన వల్ల అసలుకి ప్రజలు చాలా మంది చనిపోయారు. అసలుకి ఇక్కడ కవిత గారిని చూడడానికి వాళ్ళ అన్న వెళ్తున్నారు, ఇక్కడ జగన్ గారిని చూడడానికి షర్మిల వెళ్ళాలి.
అవును.
అది జరగబోతుంది. ఇటు రాకి ఆయన కట్టలేడు, ఇటు రాకి ఇల్లు కట్టుకోలేరు. ఎంత దరిద్రం. అన్నను అడ్డు పెట్టుకొని చెల్లి, చెల్లిని అడ్డు పెట్టుకొని అన్న, అటు తెలంగాణ అయితే ఇక్కడైతే అసలు ప్రజలు అంటే మద్యం మీద సంపాదించి ప్రజల సొమ్ముని అసలు ఆరోగ్యశ్రీనే లేకుండా చేసి ఆరోగ్యాన్ని కాపాడలేకపోయినా ఈయన ప్రజల ఆయు ఆరోగ్యత ఉండాలి, మహిళలు నా అక్క చెల్లెళ్ళు బాగుండాలని చెప్పేసి అంటాడు. ఈడ వాళ్ళ పుస్తలు తెమ్మిన ఈయన ఇలా అంత డ్రామా. బెంగళూరు ప్యాలెస్లో పెద్ద కుట్ర జరగబోతుంది, జరుగుతుంది. వాటికి వెళ్తే సార్ మన పోలీసు బలగాన్ని, మిలిటరీ బలగాలు వెళ్ళాలి.
ఓకే.
ఇమీడియట్గా వెళ్ళి దాన్ని చుట్టుముట్టేస్తే ఒక మద్యం ఫైల్స్ కుంభకోణాల హార్డ్ డిస్కులే కాకుండా రాష్ట్రంలో ప్రతి శాఖకు సంబంధించిన కుంభకోణాలు, వాటి శాఖకు సంబంధించిన కుంభకోణాల ఫైళ్ళు హార్డ్ డిస్కులన్నీ అక్కడే ఉన్నాయి. సో అక్కడికి వెళితే మనకు కావాల్సిన మంత్రులు దొరుకుతారు, అవినీతి పడ్డ మచ్చ అవినీతి కేసులు ఎదుర్కొన్న మంత్రులు, ఎమ్మెల్యేలతో సహా వైఎస్ భారతి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మనకి విలువైన కీలక ఫైల్స్ కూడా దొరుకుతాయి. దాన్ని వందలాది మంది ఆర్మీ ఆఫీసర్కి వెళ్ళి దాన్ని చుట్టుముట్టేసి దాని కింద డబ్బుని, దాని కింద ఫైల్స్ని, హార్డ్ డిస్క్ని వీళ్ళందరినీ ఒకటేసారి తీసుకొచ్చేస్తే ఒక పని స్పాట్నెస్గా అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ అక్కడే దొరుకుతుంది.
జరుగుతుంది.
వెళ్ళే ఛాన్స్ కూడా ఒక 4-5 రోజుల్లో వెళ్ళే ఛాన్స్ కూడా ఇది జరగబోతుంది.
ఓకే
మొత్తానికి దాన్ని కూల్ చేయాలి సార్. అది ఉంటే దరిద్రమే.
ఓకే.
ఇక్కడ తాడేపల్లి ఉంటే A to Z government తెలిసిపోతుంది, ఏపీలో హైదరాబాద్ ఉంటే A to Z government తెలిసిపోతుంది, ఎవరు కలుస్తున్నారు ఏం కథని.
అవును.
వాటి కింద ఇవన్నీ తెలియొద్దనే ప్రతి వారం బెంగళూరుకి వెళ్తున్నాడు.
ఓకే.
వారంలో 4 రోజులు అక్కడ, ఒక రోజు ఏదో సెలవు ఆదివారం అన్నట్టు వీకెండ్ హాలిడేగా ఒక శవాన్ని చూడడానికి వచ్చే ఈ కుట్ర ఇళ్ళని బట్ రోజు అక్కడే ఉంది, వంశీ అక్కడే ఉన్నాడు, నాని అక్కడే ఉన్నాడు, అందరూ అక్కడే ఉన్నారు. ఆ ప్యాలెస్ 290 యొక్క గదుల్లో 170 మంది పైగా ఇల్లు, అంటే గెలిచిన వాళ్ళు, ఇంతకుముందు ఉన్న వాళ్ళు, ఇప్పుడు గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, పైగా అధికారులు, వీళ్ళందరూ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కటి, వీళ్ళందరూ పట్టుబడతారు సార్.
అవును. ఓకే
మద్యం ఫైల్స్ దాంట్లో మాత్రం దేశం వీళ్ళని జీవితాంతం జైలు వేసినా పర్లేదు, జైలు ఇట్లా అప్లై చేసుకుంటా అనేది కూడా జరగదు.
ఓకే ఓకే అండి. జగన్మోహన్ రెడ్డి జే గ్యాంగ్ దేశం వదిలిపెట్టి పారిపోయారు అనుకుంటున్న వాళ్ళందరూ కూడా తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారనుకున్నారు ఇంతకాలం, లేదా విదేశాలకు వెళ్ళారనుకున్నారు.
జే బ్రాండ్ గ్యాంగ్ మొత్తం
కానీ వాళ్ళందరూ బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారని చెప్తున్నారు.
బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నారు
అక్కడ బెంగళూరు ప్యాలెస్లో వీళ్ళు దోచుకున్న లక్షల కోట్ల కుంభకోణానికి సంబంధించిన ఆస్తులు, డబ్బు, బంగారం ఇదంతా కూడా అక్కడ ప్యాలెస్లోనే దొరకచ్చు అంటున్నారు.
అన్నీ. ఆ ప్యాలెస్ కింద పెట్టారు సార్. ఆ ప్యాలెస్ని పగల కొడితే కింద ఇప్పుడు నిధులు ఎట్లా దొరుకుతాయి? ఆ ప్యాలెస్ కింద పగల కొడితే కావాల్సిన ఫైల్స్, కావాల్సిన డబ్బు, కావాల్సిన బంగారం అవి తీసుకుని వచ్చి ప్రజలకు ఇలా ఇచ్చిన ఒక్కొక్కరు లక్షాధికారులు అయిపోతారు.
ఓకే ఓకే అండి, ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
అంత ఉంది. Thank you sir, thank you.